హలో అండి, ఈరోజు నేను ఆలుగడ్డ మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ నేను మా అమ్మ దగ్గర నుండి నేను నేర్చుకున్నాను. ఇది ఏ విధంగా చేయాలో మన వీడియోలో చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక రెండున్నర పావులు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇవి మంచిగా వేగాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగాలి. ఇప్పుడు దీంట్లో నేను పుదీనా, కరివేపాకు కూడా వేస్తున్నా. ఈ మసాలా కర్రీకి చాలా బాగుంటుంది ఈ ఆలుగడ్డ. ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, ఈ పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కర్రీ సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉంటుంది. ఇది మా అమ్మ ఎక్కువ చేసేది ఈ కర్రీ, ఈ కూర. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా చేసేది మా అమ్మ. ఆలుగడ్డలను మా అమ్మ అయితే పొట్టు తీయకుండానే కట్ చేసి కూర వండేది అప్పుడు. అది కూడా మస్తు టేస్ట్గా ఉండేది అప్పుడు. ఇప్పుడైతే నేను ఆలుగడ్డను గీకి వండుతున్నాను. ఈ కుక్కర్లోనే కదా, తొందరనే ఉడికిపోతుంది.
కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇది పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు, నేను కొంచెం ఉందని చిన్న కుక్కర్లో వండుతున్నా, ఇంకే గిన్నెలో కూడా వండుకోవచ్చు. ఇప్పుడు సమ్ స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుందాం. ఈ విధంగా ఇది ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. కొంచెం కారం, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో గరం మసాలా కూడా వేయాలి కాబట్టి కారం మాత్రం కొంచెం వేసుకుందాం. సేమ్ చికెన్ లానే ఉంటుంది. ఇక మనము ఒక ఆలుగడ్డ అన్న అన్నట్టే కానీ ఈ కూర మాత్రం చికెన్ లాగా ఉంటుంది. దీనికి ఇంకా బగారా రైస్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది మా కారము రెడ్గా ఉంది, అందుకనే రెడ్ కనబడుతుంది. ఇప్పుడు కొన్ని నీళ్ళు, ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అట్లా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, దీనికి సరిపోయేంత సాల్ట్, కొంచెం ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము, కొంచెం ధనియాల పొడి. ఈ ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే మంచిగా సరిపోతుంది. తర్వాత కొత్తిమీర, ఇప్పుడు కొంచెం అయితే కొత్తిమీర వేస్తున్నాను, లాస్ట్కి మళ్ళీ ఒకసారి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా వేస్తాను నేను చూడండి. నేను కొబ్బరి కొబ్బరిని ఇట్లా దంచిన కొంచెం చిన్న ముక్కని, ఇది కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కొంచెం దీనికి మూత కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. ఇది ఒక టూ విజిల్స్ వచ్చిందంటే ఉడికిపోతుంది. బంగాళదుంప తొందరనే ఉడుకుతుంది ఆలుగడ్డ. ఇవి అయిపోయింది మసాలా ఆలుగడ్డ కర్రీ రెడీ. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసుకుందాం దీన్ని. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్కి. అందరికీ ఎంతో ఇష్టమైన, పిల్లలకి అందరికీ ఇష్టమైన ఆలుగడ్డ కర్రీ ఎంతో బాగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక్కసారి చేసుకొని తిని కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో మీకు.